ఏ అవగాహన లేని ఒక వ్యక్తిని కదిలిసినా కూడా హైడ్రా విషయం చర్చిస్తూ ఉన్నారు. గ్రామ పంచాయతీలు ఎక్కడైనా హైడ్రా విషయం చర్చిస్తూ ఉన్నారు. హైడ్రా విషయంలో బాధపడవాడు పాపాత్ముడు నిజంగా కూడా. మరి ప్రభుత్వానికి ఎందుకు బుద్ధి వస్తుందో ఇప్పటికీ అర్థమవుతలేదు. సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజల నుంచి విమర్శలు వస్తున్నప్పుడు కూడా, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము అధికారులతోని పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టించి వార్నింగ్లు, హెచ్చరికలు జారీ చేసేటువంటి స్థాయికి దిగ దిగజారడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ప్రభుత్వ పరిస్థితి అంటే డ్యామేజ్ కథ అడ్డదిలకే అయిపోయింది పరిస్థితి. అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. మేము కూడా ఏదో అబ్బా ఏదో ఉద్ధరిస్తారు కావచ్చు అని చెప్పి మేము కూడా మొదట్లో భావించినాం. మేము కూడా ఒక పెద్ద బిల్డింగ్ కొట్టారు, మిగతా కూడా కొట్టారు. ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు మళ్ళీ. ఏం ఇందిరమ్మ రాజ్యం? ఎలా ప్రజలు మీకు ఎందుకు ఓటేసారు? ఆరు గ్యారెంటీలు చూసి అరే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు మీకు నమ్మి ఓటేసారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? పేదలు ఇంటి కూర్చుని ఇందిరమ్మ రాజ్యమా? పేదల పట్టాలు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? పేదలకు ఇండ్లు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? రుణమాఫీ ఇస్తా అని చెప్పి రుణమాఫీ ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? లేకుంటే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు స్కూటీ, తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? రెండు లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తా అని చేయకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? ఉద్యోగస్తులకు డిఏలు ప్రమోషన్లు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? ఏది ఇందిరమ్మ రాజ్యం అంటే? మొత్తం చుక్కలు చూపడుతుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, చుక్కలు చూపడుతుంది ప్రజ పేద ప్రజలకు. పాపం మనం చూస్తే ఎంత బాధ అనిపించింది. ఇంటికి కూడా తోరణానికి ఆరిపోలే, వాడిపోలే. వారం రోజుల ముందు గృహప్రవేశం చేస్తే వారం రోజుల తర్వాత వచ్చి కూల్చేసారు. కట్టడానికి పది సంవత్సరాలు పడుతుంది, కూల్చోడానికి గంటలో కూల్చొచ్చు. అదేదో ఉద్ధరించినట్టు కాదు అది. అరే వాళ్ళకి పట్టాలు ఉన్నాయి, వాళ్ళకి డాక్యుమెంట్స్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది, హౌస్ పర్మిషన్ ఉంది, అన్ని రకాల బ్యాంకు లోన్స్ ఉన్నాయి వాళ్ళకు. అన్నీ ఉన్నప్పుడు కూడా ఎవడో అమ్మిండు, మళ్ళీ మళ్ళీ మధ్యలో మధ్యలో ఇంకైనా ఉన్నాడు పాపం, ఇంకైనా ఇప్పుడు ఇప్పుడున్న పొజిషన్ వాళ్ళు నష్టపోతున్నారు వాళ్ళు. వాళ్ళందరూ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కష్టపడి ఏదో కూలీనాలు చేసుకోను, ప్రైవేట్ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోను, ఇక స్థిరపడదామని వచ్చిన వాళ్ళు తప్ప ఎవరు దానిలో బలిసిన వాళ్ళు ఎవరు లేరు, దానిలో బలిసిన వాళ్ళు ఎవరు లేరు. దానిలో కిరాయికి ఉన్న వాళ్ళు కూడా రాత్రి రాత్రి చెప్పకుండా మొత్తం ఇల్లు కూల్చేస్తే వాళ్ళు ఏడు పోవాలి. ఇవాళ దానివల్ల ఏమైంది? ఇవాళ పూర్తిగా హైదరాబాద్లో, తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది. వేరే కెం కంపెనీస్ ఇవి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతిన్నది. ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం పూర్తి అధోగతి పాలైపోయింది అలా ఈ హైడ్రా వల్ల. ఇంత వ్యతిరేకత వస్తే ప్రభుత్వం పునఃసమీక్షించుకోవాలి. కనీసం దాని గురించి ఆలోచించకుండా ఇంకా ఏమో ఉద్ధరించాలని చెప్పి ఏమో ఉద్ధరిస్తామని చెప్పి ఇంత ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా మొండి వైఖరితోని ఇంకా ముందుకు సాగుతా ఉండడం ఇది మంచి పద్ధతి కాదు. భారతీయ జనతా పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నది, పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. పేదల జోలికి వస్తే మీరు బుల్డోజర్లు కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, కిషన్ రెడ్డి గారు ఇలా జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ప్రచారంలో ఉన్నారు. వారు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ నిన్న చర్చ జరిగింది. కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో కిషన్ రెడ్డి వచ్చిన తర్వాత పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. మేము ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఇక బుల్డోజర్లు ఇప్పటి నుంచి మేము పేద ప్రజలకు హామీ ఇస్తున్నాం. మీకండగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ఇలా పేద ప్రజలకు ఆయుధంగా మారబోతుంది భారతీయ జనతా పార్టీ. పేద ప్రజలకు ఆయుధంగా మారబోతుంది మారబోతుంది హైడ్రా విషయంలో భారతీయ జనతా పార్టీ. పక్కా పేదలకు అండగా ఉంటాం. బుల్డోజర్లు ఇప్పటి నుంచి కిషన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము పక్కా కార్యాచరణ రూపొందిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే వెనుకడుగేయాలి, ప్రభుత్వం దిగి రావాలి. పేదల బతుకులు నాశనం చేయకండి, పేదల ఇల్లు కూల్చకండి, పేదలను హరిగోస పెట్టకండి. ఇవాళ నెక్స్ట్ కిషన్ రెడ్డి గారు వచ్చినాక మేము పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందిస్తున్నాం. మామూలు కార్యాచరణ కాదు, నెక్స్ట్ బుల్డోజర్లు వచ్చేటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల మీదకెళ్ళి పేదల ఇంటి మీదకి పోవాలి. దాన్ని సిద్ధమై ఉన్నాం మేము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు సిద్ధమై ఉన్నాం మేము. బుల్డోజర్ మా మీదకెళ్ళి వెనకనే ఇలా పేదల ఇంటి మీదకి పోవాలి. ప్రభుత్వం సిద్ధం కావాలి దానికి. కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. పేదోళ్ళు బాధపడుతూ ఏడుస్తున్నారు. ఇంకా ఊరల గ్రామ ప్రజలు కూడా ఇలా ఏడుస్తున్నారు. రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఎంత భాగస్వామ్యం తప్పు ఉందో బీఆర్ఎస్ పార్టీ తప్పు ఉన్నది. గ్రామ పంచాయతీ సర్పంచ్లు, మాజీ సర్పంచ్ల ఎంపీటీసీ విషయంలో బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూనే ఉన్నది. హైడ్రా విషయంలో వీళ్ళు ఊరొడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ తక్కువేలే. పేదోళ్ళ ఇళ్ళ పోలీస్ స్టేషన్లు, పేదోళ్ళ జాగాల ఫైర్ స్టేషన్లు, పేదోళ్ళ జాగాల కలెక్టరేట్లు, పేదోళ్ళ జాగాల రెవెన్యూ ఆఫీసులు, వాళ్ళే తక్కువ, వాళ్ళు వీళ్ళంతే వాళ్ళ చూసి వీళ్ళు నేర్చుకుంటారు. ఇవాళ దొన్ రెండు ఒకటే. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలి. హైడ్రా విషయంలో పునఃసమీక్షించుకోండి. అధికారులతో బెదిరించి కేసులు పెడతారంటే భయపడే పొలిటికల్ పార్టీస్ కాదు ఇక్కడ ఉన్నాయి. ఇవాళ ప్రజలను భయపడే పరిస్థితి లేరు. పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటే పరిస్థితి వస్తే ఏడుస్తుంటే సోషల్ మీడియాలో బండ బూతులు తిట్టిన తిట్టు తిట్టకుండా ప్రభుత్వం తిడుతుంటే కూడా ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంటే, కుంభకర్ణ నిద్రలో ఉంటే ఎవరు కాపాడాలి వాళ్ళు? కాబట్టి వెంటనే ప్రభుత్వం హైడ్రా విషయంలో పునఃసమీక్షించుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నది. కిషన్ రెడ్డి గారు వచ్చినాక వారి నేతృత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటాం. నిర్ణయం తీసుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా కావాలి, భారతీయ జనతా పార్టీ నాయకులు సిద్ధంగా కావాలి. ఇలా తెగించి కొట్టడానికి, ప్రజల ఆస్తులు కాపాడడానికి, పేదలకు అండగా ఉండడానికి తెగించి కొట్టడానికి సిద్ధిగా దాన్ని సిద్ధంగా కావాల్సిందిగా అప్పీల్ చేస్తున్నాను.